బాగా నీట్గా ఉంటుంది, సన్మానం చేసినట్టుగా ఉంటుంది. ఇది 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 కొంచెం ఇటు, అది మెమరీ సరిగ్గా అట్లా సరిగ్గా కనపడదు.
Okay, thank you thank you. అట్లా చేసి పెద్ద సన్మానం చేసి
అది పెద్దగా తీయండి శాలువా, పెద్దగా పెద్దగా తీ, పెద్దగా తీ.
పెద్దగా
ಆಯ್ತು ಸರ್, ಇಲ್ಲಿ ನೋಡಿ ಸರ್.
ಅದೇ ಟೈಮಲ್ಲಿ ಒಂದು ಸಂಚಿಕೆ ಬಿಡುಗಡೆ ಮಾಡಿದ್ದೇವೆ.
ಆಯ್ತು ಸರ್.
సార్ ఇడుకో సార్ మొయ్యాలి.
నేను నువ్వు బుక్ ఇడుకు, అది అది ఇడకరా, అది
ಹಾಂ, ಅದು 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 ಹಾಂ, ಅದು ಅದೇ ಬುಕ್ಕು
సాదాల సార్, ಅದು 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 ಮೆಮೆಂಟು.
అన్న కొద్ది పక్కన దగ్గర
దగ్గర దగ్గర. ಹಾಂ
ఆ చీల పగిలిగిట్టు కూడా.
పెట్టు, ఏమేమి ఉన్నావు అన్నీ పెట్టు.
ఉన్నాను.
ఉండండి ఉండు. ఓకే.
ఈరోజు నాకు జరిగిన ఈ సన్మానానికి నేను సంతోషించడమే కాకుండా చాలామందికి చెప్పే విషయం అంటే, గత ఇరవై సంవత్సరాల కిందట నాకు పెద్దలు గుర్రాజు గారితో ఏర్పడిన ప్రే పరిచయము ఒక బ్రాహ్మణ సంఘాలకు ఒక మా స్నేహానికి ఒక ఒక నిలువెత్తు సాక్ష్యం ఈరోజు కనపడుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా పరిచయం మూలంగా గుర్రాజు గారు విప్రబాంధర సంఘ అనే స్థాపించి ఈరోజు వేలాది మంది బ్రాహ్మణస్తులు ఆ సంఘంలో ఉన్నారు. దాంతోపాటు సప్తఋషి సంఘ, శ్రీనివాస కళ్యాణ సంఘాలు కూడా పెద్దలు గుర్రాజు గారు స్థాపించి అక్కడ మైసూర్ కర్ణాటకలో ఒక బ్రాహ్మణుల సమాజంలో గొప్ప వ్యక్తిగా ఉన్నారు. ఆ బ్రాహ్మణ్స్ అందరూ వేలాది మంది కలిసి నాకున్నటువంటి ఈ స్నేహము, వరదలప్పుడు బ్రాహ్మణ్స్కు నేను చేసిన సహాయ సహకారాలకు వాళ్ళందరూ నన్ను గుర్తించి, నా సేవకు గుర్తించి ఈరోజు మైసూర్కే రమ్మని నన్ను పిలవడం జరిగింది. అక్కడ మైసూర్ మహారాజు గారి చేతుల మీద నాకు సన్మానం చేసి అలానే ఆశతో వాళ్ళు ఉండేవాళ్ళు. అయినా నేను కొన్ని కారణాలను పోలేకపోవడం మూలంగా ఈ వారే ఇక్కడికి వచ్చి నాకు ఈరోజు ఈ సన్మానం చేయడానికి చాలా సంతోషిస్తున్నాను. నాకు సన్మానం చేయడం కాకుండా వాళ్ళు ఒక మంచి మెమోంటోని నాకు ఇవ్వడము, దాంతోపాటు వాళ్ళ సప్తఋషి సంఘ ఆ, బుక్ని, అంటే వాళ్ళ బ్రాహ్మణ్స్ ఉన్నటువంటి టీం బుక్లో నేను క్రైస్తవుడైనా నాకు నేను ఒక బ్రాహ్మణ మిత్రుడని, బ్రాహ్మణ స్నేహితుడనేసి, ఆ, ఒక మంచి సేవకుడని వాళ్ళ బుక్లోనే ఆ, ఇరవై సంవత్సరాల వేడుకలు చేసినందుకు సావనీర్ బుక్లో ఒక క్రైస్తవుడైనా నన్ను గుర్తించి ఒక ఈ బ్రాహ్మణ సంఘాలలో నా ఫోటోతో సహా వాళ్ళు పెట్టిన విధానికి ఆ గురురాజ గారిని అయితేనేమి, మొత్తం బ్రాహ్మణ సంఘాలకన్నిటికీ నా హృదయపూర్వక ఆ, సొసైటీ అందరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సప్తఋషి సంఘ సొసైటీ అయితేనేమి, శ్రీనివాస కళ్యాణ సొసైటీ అయితేనేమి, విప్రబాంధవ సంఘాలకైతేనేమి, ప్రతి ఒక్క బ్రాహ్మణ సంఘాలకి నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు చూపినటువంటి ఈ ప్రేమకు నా జీవితాంతం మీకు రుణ.